ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడుస్తున్నా మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ వైసీపీ అధినేత వైఎస్ జగన్ సీఎం చంద్రబాబు మీద మండిపడ్డారు. గత వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన పలు హామీలు, వాటిని పెంచి ఇస్తామంటూ చంద్రబాబు ఇచ్చిన హామీలు, వాటిని అమలు చేయకుండా ఆలస్యం చేస్తున్నటువంటి తీరుని టార్గెట్ చేస్తూ జగన్ సుదీర్ఘంగా మాట్లాడారు. చంద్రబాబు గారు, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మీద ఇంతటి బరితెగింప, మేనిఫెస్టో మీద ఇంతటి తేలికతనమా? ప్రజలకు ఇచ్చిన మాటను అమలు చేయకుండా టేక్ it for గ్రాంటెడ్గా తీసుకుంటారా? లక్షల మంది తల్లులకి, పిల్లలకి, రైతులకి ఇంత ద్రోహం తలపెడతారా అంటూ జగన్ ఏకిపారేశారు. అధికారంలోకి వస్తే తల్లికి వందనం అని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఏడాదికి పదిహేను వేలు చొప్పున ఇస్తామని అన్నారు. అధికారంలోకి రాగానే అంతకుముందు మేము ఇస్తున్న అమ్మఒడి పథకాన్ని కూడా మీరే ఆపేశారు, కావాలని ఇట్లా చేస్తున్నారు. ప్రజలకి మేము మంచి మంచి పథకాలను ఎప్పటికప్పుడు ఇచ్చేలాగా ఆర్థికంగా రాష్ట్రం యొక్క పరిస్థితి ఏ రకంగా ఉన్నా కానీ ఇవ్వడానికి ప్రయత్నాలు చేశాం. కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం ప్రజలకి దారుణమైనటువంటి ద్రోహం చేస్తున్నారు. కూటమిని నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి మమ్మల్ని పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం చేసినటువంటి ప్రజల తరఫున పదకొండు సీట్లున్న మేము పోరాడుతున్నా మీరు పోరాడలేకపోతున్నారు. వరుసగా కేబినెట్ సమావేశాలు జరుగుతున్నాయి, కానీ తల్లికి వందనం పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారో మాత్రం మీరు చెప్పలేని పరిస్థితి అని జగన్ ఆక్షేపించారు. తీరా ఈ ఏడాదికి ఇవ్వమని కేబినెట్లో తేల్చి చెప్పేశారన్నారు. ఇంతకన్నా దారుణమైన మోసం ఏముంటుందా? ఇంతకైనా పచ్చిగా దగ ఏదన్నా ఉంటుందా అని జగన్ ప్రశ్నించారు. మేనిఫెస్టోని చెత్తబుట్టలో వేయడం, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు తొంగలో తొక్కడం మీకు అలవాటుగా మారిపోయింది చంద్రబాబు గారు అంటూ జగన్ సీరియస్ అయ్యారు. మరోవైపు రైతు భరోసా తీరు కూడా అలాగే ఉందని జగన్ ఆరోపించారు. ఏడాది ఖరీఫ్, రబీ రెండు సీజన్లకు సంబంధించి అయిపోతున్నా ఇవ్వకుండా గడిపేశారని విమర్శించారు. అదిగో ఇదిగో అంటూ లీకులు ఇస్తున్నారు కానీ ఇప్పటి వరకు రైతులకు పెట్టుబడి సహాయం కింద ఒక్క పైసా ఇవ్వలేదన్నారు. అధికారంలోకి వచ్చినటువంటి ఆ ఏడాదే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో ప్రారంభమై అప్పటి నుంచి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల చొప్పున యాభై మూడు లక్షల రైతుల చేతిలో ముప్పై నాలుగు వేలు తాము పెట్టామని, ముప్పై నాలుగు వేల కోట్లు తాము పెట్టామని, కేంద్రం ఇచ్చేది కాకుండా మీరు ఏడాదికి ఇరవై వేలు ఇస్తామన్నారని, ఇప్పటికీ ఒక్క పైసా ఇవ్వలేదని జగన్మోహన్ రెడ్డి సీరియస్ అయ్యారు. అలాగే పిల్లాడికి ప్రతి పిల్లాడికి పదమూడు పదిహేను వేలు చొప్పున ఎంతమంది పిల్లలుంటే అంతమంది అన్న తల్లికి వందనం అనేటువంటి మోసము, రైతులకు పెట్టుబడిగా సాయం ఇరవై వేలు ఇస్తామన్నది మోసమే, పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి మహిళకి పద్దెనిమిది వేలు అన్నది మోసమే, నిరుద్యోగ భృతి కింద ప్రతి పిల్లాడికి ముప్పై ఆరు వేలైనా మోసమే అని జగన్ విమర్శించారు. యాభై సంవత్సరాలు నిండిన ప్రతి అక్కకి నలభై ఎనిమిది వేలు ఇస్తామన్నది మోసమేనని, ఇంటింటికి సేవలు అందిస్తూ మంచికి అర్థం చెప్పిన వాలంటీర్లకి మీరు చేసింది మోసమేనని అన్నారు. ఈ మోసాలన్నింటికీ తోడు మీ పాలనలో ప్రజల మీద కొత్త ఛార్జీల బాధుడు పడుతోందని జగన్ గుర్తు చేశారు. రోజులు గడుస్తున్న కొద్దీ మీరు చేస్తున్న మోసాలు ఒక్కొక్కటికి బయటకు వస్తున్నాయని చంద్రబాబుకి జగన్ తెలిపారు. ఇవి ప్రజల్లో తీవ్ర ఆగ్రహానికి దారితీస్తున్నాయని, ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి వారి గొంతుగా నిలుస్తుందని జగన్మోహన్ రెడ్డి చెప్పారు.